Praise Lord. మీ అందరికీ వందనాలండి. ఈ సంవత్సరం ముందు 2025వ సంవత్సరము మార్చి నెలలో జరుగుతున్నటువంటి 10th class, inter, degree, polytechnical, BTech publics exam రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కొరకై మరి ప్రత్యేకించి కల్వరి మహిమా మినిస్ట్రీస్ తరపున మేము ప్రార్థన ప్రారంభిస్తున్నాం. కనుక మా ప్రార్థన మీరందరూ ఏకీవించండి, మా ప్రార్థన మీ అందరూ ఏకీవించండి. తప్పక దేవుడు మీకు విజయాన్ని కలుగజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, సకల ఆశీర్వాదానికి కారణభూతుడా, మహోన్నతుడా, జీవము గల ప్రభువా, జీవాధిపతివి, నిన్న నేడు మారని ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా. తండ్రి, ఇదిగో ప్రభా, ఈ 2025వ సంవత్సరము ప్రభా, ఈ మార్చి నెలలో అయా ప్రభా మరి జరుగుతున్నటువంటి పబ్లిక్ ఎగ్జామ్ కొరకు బిడ్డలు ప్రభా, మరి 10th class చదువుతున్న బిడ్డలు, అదే రీతిగా ఇంటర్ చదువుతున్న బిడ్డలు, అదే రీతిగా డిగ్రీ చదువుతున్న బిడ్డలు, పాలిటెక్నికల్ చదువుతున్న బిడ్డలు, బీటెక్ చదువుతున్న బిడ్డలు తండ్రి, ప్రతి ఒక్క పబ్లిక్ ఎగ్జామ్ రాయటకు సిద్ధపడుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థుల కొరకై ప్రభా, అదిగో మీ నామాన్ని బట్టి ప్రార్థించేటకు మీరు మాకు ఇచ్చిన భాగ్యమును బట్టి మీకు వేలాది కృతజ్ఞత స్తుతులు నాయనా. ఇదిగో బిడ్డలు ప్రభా, మీ నామాన్ని బట్టి నైనా సంవత్సరము అయా అంతా కూడా, అంటే సంవత్సరం ఆరంభం నుండి మరి ప్రభ ఈ సంవత్సరం మూసేంత వరకు ఇప్పటి వరకు కూడా బిడ్డలు ప్రభ ఎంతో ప్రయాసపడి కష్టపడి రాత్రనక పగలనక అయా సమస్తము ప్రభ ఎంతగానో మనసు పెట్టి చదువుతున్న ప్రతి సబ్జెక్టును మీరు జ్ఞాపకం చేసుకుని నాయన సంవత్సరం అంతా కష్టపడ్డారు ప్రభా, సంవత్సరం అంతా ప్రయాసపడ్డారు ప్రభా. అయా ఈ సంవత్సరంలో అయా మార్చి నెలలో జరుగుతున్న ఈ ఎగ్జామ్స్ కి ప్రభా ప్రతి బిడ్డ, ప్రతి యవనస్తుడు, యవనస్తురాలు ప్రభా, ప్రతి విద్యార్థి విద్యార్థులు ప్రభా నిత్యముగా వారు అయా ప్రభా మరి మరి వారు సిద్ధపడుతున్నారు నాయన ప్రభా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నారు నాయన. అయ్యా జ్ఞానం ఇచ్చే దేవుడు అని బైబిల్లో రాయబడినది. సామెతల గ్రంథంలో ప్రభా మేము చూస్తున్నాం 3వ అధ్యాయములో, ఇదిగో జ్ఞానము మీ యొద్ద ఉన్నదని నాయన, అట్టి జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించు నాయన. ప్రతి బిడ్డ ప్రభా, ప్రతి బిడ్డ తల్లిదండ్రులు సంతోషపడాలి. బిడ్డలు ప్రభా మంచిగా ఎగ్జామ్స్ అయా రాస్తున్న బిడ్డలు, పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు ప్రతి వారు గొప్ప విజయాన్ని సంపాదించాలి, గొప్ప విజయాన్ని పొందుకోను గాక యేసు నామములో. ఈ సంవత్సరం ముందు ఏ బిడ్డ అయితే పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్నారో ప్రతి బిడ్డ కూడా 100% పాస్ అవును గాక. యేసు నామములో వారు పాస్ అవును గాక. యేసు నామములో వారు దీవించబడును గాక.
ప్రతి బిడ్డకు ధైర్యాన్ని ఇవ్వండి నాయనా. పిరికితనము లేకుండా చేయనైనా, ధైర్యం గల ఆత్మ కలిగిన బిడ్డలై ప్రభా, మంచి జ్ఞానం గల బిడ్డలై ప్రభా, ఎగ్జామ్ హాల్లో తొట్టిల్లకుండా నెమ్మదిగా, చురుకుదనంగా, ధైర్యంగా ఓ ప్రభా నిత్యముగా పరిశుద్ధాత్మ జ్ఞానముతో రాయుటకు నీ కృప అనుగ్రహించమని వేడుకుంటున్నాను యేసయ్యా. నీ పిల్లలకు సహాయం చేయండి నాయన. ఇదిగో ప్రభా, పబ్లిక్ ఎగ్జామ్ కు ప్రభా ఎవరైతే ప్రిపేర్ అయ్యి సిద్ధపడి ఉన్నారో ఏ శోధన లేకుండా చేయండి, ఏ బాధ లేకుండా చేయండి, ఎటువంటి అనారోగ్యం లేకుండా చేయండి, వారికి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా చేయండి. ప్రతి బిడ్డ కూడా నీ నామాన్ని బట్టి నాయన ఇదిగో ప్రభా ఎగ్జామ్ హాల్లో వెళ్ళేంత వరకు కూడా క్షేమము దయచేయండి, రాకపోకల్లో తోడుగా ఉండండి అయ్యా. అయ్యా ప్రభా, బిడ్డలు ప్రభా ప్రభా ఎంతో కష్టపడి చదువుకున్నారయ్యా యేసయ్యా, బిడ్డలు ఎంతో కష్టపడి చదువుకున్నారయ్యా. వారి కష్టానికి మీరు ప్రభా ఇదిగో ఈ మార్చి నెలలో ప్రభు ఫలితాలను ఇవ్వండి నైనా, రాయుటకు తగిన కృప దయచేయనైనా. అక్షరక్షరం ప్రభా ఏది పొద్దు అంతయు సమృద్ధిగా రాయుటకు తగిన జ్ఞాపక శక్తి బిడ్డలకు దయచేయండి, జ్ఞాపక శక్తి బిడ్డలకు దయచేయండి. ఎక్కడ ప్రభు ఇబ్బంది రాకుండా చూడైనా, ప్రతి సబ్జెక్టు నువ్వు 100% పాస్ అవునట్లు నీ కృప దయచేయండి. యేసు నామములో ఈ కార్యం జరిగించండి ఆయన. ఈ సంవత్సరము 2020 సంవత్సరంలో రాస్తున్న ప్రతి బిడ్డకు మా ప్రభ, ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మీ కృప అపారముగా ఉంచి అయా ధారాళముగా వారికి జ్ఞానం ఇచ్చి రాయుటకు నీ కృప అనుగ్రహించమని ప్రభ, ఎక్కడ ఎవరికి తొట్టిల్లకుండా మంచి ఆరోగ్యంతో మంచి బలముతో రాయుటకు సహాయం చేయి. వారందరికీ మంచి జ్ఞానము, వివేచన, ఆలోచన, వివిధ తలంపులన్నీ బిడ్డలకు అనుగ్రహించమని, ఈ సంవత్సరం అంతా బిడ్డలు ఆనందించు కృప దయచేయమని, మా ప్రార్థన మీ ప్రార్థన చూచుకొని ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise Lord. మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise Lord.